జామకాయ ఒక పోషకమైన పండు. ఇది రుచికరమైనది, మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాని ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. జామకాయ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శరీరాన్ని వివిధ ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. అంతేకాకుండా ఇది యాంటీ ఆక్సిడెంట్ల యొక్క అద్భుతమైన మూలం. ఇది శరీరంలోని ఫ్రీ రాడికల్స్ నుంచి నష్టాన్ని నివారిస్తుంది. జామకాయలో ఉండే ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. కడుపు వ్యాధులు, మలబద్ధకం, ఇతర సమస్యల చికిత్సలలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లైకోరైస్ తక్కువగా గ్లైసెమిక్ సూచికను కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు మంచి ఆహారం. జామకాయలో విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, వివిధ కంటి వ్యాధులను నివారిస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు జుట్టు మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పండ్లలోని పొటాషియం మరియు ఫైబర్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అందువల్ల డాక్టర్ పాల్ రాబ్సన్ మెహదీ తేనెను తక్కువగా తీసుకోవాలని సలహా ఇస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ ఎక్కువ తేనెను తీసుకోకుండా ఉండాలని ఆయన కోరుతున్నారు.